Hi, hello, welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి beetroot fry అనమాట. మేము మా సైడ్ ఈ బీట్రూట్ ఫ్రైని ఎలా చేస్తారో ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. మన రాయలసీమ స్టైల్ అనమాట. నేనైతే ఫస్ట్ 2 బీట్రూట్ తీసుకొని వాష్ చేసి పట్టేసాను. పైన మొత్తం స్కిన్ అంతా తీసేసిన తర్వాత చిన్న చిన్న, కొందరు అలానే సన్నగా కట్ చేసుకుంటారు, కొందరు జంపుగా కట్ చేస్తారు. నేనైతే మరీ కొద్దిగా మరీ అంత చిన్నవి కాకుండా మరీ అంత లావులో లేకుండా మీడియం సైజ్ అనమాట. సన్నగా చిన్న చిన్న ముక్కలుగా త్వరగా వేగాలనేసి కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. అన్నీ అలా కట్ చేసుకున్నాక ఒక ఉల్లిపాయ తీసుకొని దాన్ని కూడా చిన్న ముక్కలుగా తరిగి 4 పచ్చిమిర్చి 2 భాగాలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. కళాయి తీసుకొని కొద్ది 1.5 స్పూన్ లేకపోతే 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని దాంట్లో కొద్దిగా ఆవాలు, కొన్ని జీలకర్ర. జీలకర్ర ఆవాలు హెల్త్కి మంచిదండి, ఎక్కువ వంటలలో వాడుకోవచ్చు కూడా. జీలకర్ర అయితే ఏం అరుగుదలకి చాలా మంచిది కాబట్టి జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసేసుకోండి. పచ్చిశనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ఇవన్నీ ఆయిల్లో వేసేసుకొని ఉల్లిపాయలో ఉండే నీరు శాతం పోయేంతవరకు వేపుకొని ఇప్పుడు అందులో వచ్చేసి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకొని ఇవన్నీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దాని అంటే నేను ఉప్పు అవన్నీ ఏం వేయట్లేదు, జస్ట్ దాని మీద మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఆ ఆవిరికి ఆయిల్లోనే ఇవి కొద్దిగా మగ్గిపోతాయి అన్నమాట. మగ్గిన తర్వాత మళ్ళీ అన్నీ ఒకసారి తిప్పుకోవాలన్నమాట, అన్నీ కలిసేలాగా. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కలిసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకొని మళ్ళీ కలబెట్టుకొని దాని మీద మళ్ళీ లిడ్ పెట్టి ఒక 5 మినిట్స్ అలా ఉడకనివ్వాలన్నమాట. ఈ ఉప్పు వేయడం వల్ల కొద్దిగా తొందరగా బీట్రూట్లో ఉండే వాటర్ అంతా వచ్చేసి త్వరగా ఉడుకుతాయి అన్నమాట. త్వరగా మనకు మరి లేట్ ప్రాసెస్ లేకుండా ఉడుకుతాయి అన్నమాట. ఇక్కడికి ఇంకా మీకు త్వరగా ఉడకలేదంటే జస్ట్ పైన కొద్దిగా వాటర్ చల్లుకోండి, అంతే చాలు. లేకపోతే చూసారు కదా, నేను వాటర్ వేయకుండా ముందే అలా అంటూనే బాగా ఉడికిపోయాయి, కనిపిస్తున్నాయి. జస్ట్ అలా మనము మన దగ్గర ఉన్న ఏవైనా ఒక గెంటతో అలా నొక్కి చూస్తే అవి బాగా ఉడికిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్ ఉడికిపోయినట్టు అర్థం. Beetroot fry ready అయిపోయింది. పెద్ద కష్టమైన పని కాదు. చాలామంది కర్రీస్ ఉన్నా కూడా వేపుడు లేకుంటే తినలేరు కదా, అలాంటి వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. ఇందులో ఇవి వేగిన తర్వాత నేను మళ్ళీ జీలకర్ర పొడి కూడా యాడ్ చేశాను. చెప్పాను కదా జీలకర్ర చాలా మంచిది హెల్త్కి. జీలకర్ర పొడి కొద్దిగా యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా అయితే పప్పులు, నేను పప్పులు ఇందులో వచ్చేసి వెల్లుల్లి, కారం పొడి, కొద్దిగా ఉప్పు, కొబ్బరి యాడ్ చేసి మిక్సీ వేసి పెట్టుకున్న పొడి అనమాట. ఇది పప్పుల పొడి. ఇలా మేము పప్పుల పొడి వేసుకుంటాము, పల్లీల పొడి అంటారు కదా, శనక్కాయల పొడి కూడా వేసుకునే వాళ్ళు ఉంటారు. అలాగా మేము పప్పుల పొడి వేసుకుంటాం అనమాట. అది వేసినాక ఫైనల్గా అయితే కొత్తిమీరతో పైన అలా చల్లేసి ఒక్క తిప్పు అంతా గెంటతో అలా అన్నీ కలిపెట్టేసుకోవాలన్నమాట. కలిపెట్టిన తర్వాత ఫైనల్గా అయితే మనకు బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంకా తినేసేయడమే అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పప్పులో కానీ అన్నం పప్పు వేసుకొని తినేటప్పుడు వేపుడులేకి బీట్రూట్ ఫ్రై ఉన్న, చపాతీలేకి బీట్రూట్ ఫ్రై ఉన్న సూపర్ కాంబినేషన్ అండి. మేము చట్నీ అన్నం తినేటప్పుడు కూడా ఆ బీట్రూట్ ఫ్రైతో తింటాం అనమాట. చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.